హాయ్ అండి, మన ఛానల్లో వచ్చే స్టిచ్చింగ్ classes చూసి నేర్చుకునే వాళ్ళైతే చాలా ఎక్కువ మంది. అయితే మొత్తం అంతా ఫస్ట్ దగ్గర నుంచి కూడా ప్రాపర్గా నేర్చుకుంటే బాగా యూజ్ అవుతుంది. ఏ సైజులైనా మనకి మన పిల్లలకి చక్కగా కుట్టుకునేలాగా వస్తుంది అన్న ఉద్దేశంతో నేర్చుకోవడానికి అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్లస్ ఏంటంటే ఈ పండగలు ఈ సీజన్లో మన బ్లౌజుల్ని మనం ఓన్గా కుట్టుకుంటే ఆ ఫీలే వేరు కదా. అలా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మన దగ్గర వచ్చేసి forty five days beginners batch అయితే రన్ అవుతుంది. ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అయ్యాయి. మీరు కూడా మీ డ్రెస్సుల్ని కానీ బ్లౌజుల్ని కానీ ఓన్గా ఇంట్లోనే కూర్చొని ప్రాక్టీస్ చేయాలి అనుకున్నట్లయితే కనుక వెంటనే లేట్ చేయకుండా మన forty five days beginners class new బ్యాచ్కి join అవ్వచ్చు. ఈ course డీటెయిల్స్ గురించి తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన mudhra videos ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనలో చాలా ఎక్కువ మెంబర్స్కి అయితే మన బ్లౌజుల్ని మన డ్రెస్సుల్ని ఓన్గా cut చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఉంటుంది. అది కూడా ఒక ప్రాపర్ వేలో నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక చాలా ఈజీగా తక్కువ టైంలో, అది కూడా మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మనకి మొత్తం forty five days course అయితే ఉంటుంది. ఈ course అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మన కోర్సులో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బేసిక్గా ఏమేమైతే అవసరం అవుతాయి అంటే మనకి మనంగా ఓన్గా నేర్చుకోవడానికి మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్తో కావచ్చు, లేదంటే టేప్ మెజర్మెంట్స్తో కావచ్చు, ఎలా అయినా సరే బ్లౌజ్ని ఎలా cut చేయాలి అంటే ఫస్ట్ బేసిక్ దగ్గర నుంచి హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచెస్ ఎలా వేయాలి, కొలతలు ఎలా తీసుకోవాలి, blouse ఎలా cut చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ప్రతిదీ కూడా ప్రాపర్గా విత్ టిప్స్తో సహా వస్తుంది. Plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. అలానే బ్లౌజ్లో చిన్న చిన్న మోడల్స్ ఉంటాయి కదా, నార్మల్ పైపింగ్, థ్రెడ్ పైపింగ్, చిన్న చిన్న ప్యాచ్ డిజైన్స్ ఎట్లా వేసుకోవాలి అనేది వస్తుంది. neck షేప్స్ కూడా మనకి నచ్చిన షేపు మన సైజుకి తగ్గట్లుగా ఎలా cut చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది వస్తుంది. అలానే మనకి మోడల్స్లో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసేలాగా punjabi dress basic model, top, pant, చిన్నపిల్లలది పట్టు పావడ, లంగా జాకెట్, చిన్నపిల్లలది పట్టు పావడ, లాంగ్ ఫ్రాక్, nighty, ఇంతవరకు ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే మోడల్స్ అవసరం అవుతాయో ఈ మోడల్స్ అన్నీ కూడా ప్రతి మోడలు కూడా ఏ సైజుకైనా మనం ఓన్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేలాగా అయితే వస్తుంది. సూపర్ కదా. మీరు కనుక ఈ క్లాస్లో జాయిన్ అయ్యారు అంటే ప్రతిరోజు ఒక class ఇస్తామండి. ఆ class చక్కగా ప్రాక్టీస్ చేస్తూ class వీడియోతో పాటు దానికి రిలేటెడ్గా నోట్స్ కూడా వస్తుంది. class వీడియో చూసి రిలేటెడ్ ఆ కీ పాయింట్స్ అన్ని నోట్స్ కూడా చదివి ప్రాక్టీస్ చేశారు అంటే మీరు ఎక్కువ టైం శ్రమ పడే అవసరం లేకుండా చాలా సింపుల్గా మీకు ప్రాక్టీస్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇలా ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సులో ప్రతిరోజు class ఇస్తాము, అలానే నోట్స్ వస్తుంది. ఇవి చూసి ప్రాక్టీస్ చేశారంటే పర్ఫెక్ట్గా మీరు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మన ఈ క్లాస్లో వచ్చేసి డైలీ ఒక class ఇస్తాము. class కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. ఫుల్ డేలో మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేసేస్తే సరిపోతుంది. సండే అయితే హాలిడే ఉంటుంది.
అలానే ఫెస్టివల్స్కి కూడా హాలిడే వస్తుంది కాబట్టి మన ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సులో మీకు కుదిరిన టైంలో చక్కగా కన్వీనియంట్గా ప్రాక్టీస్ చేస్తూ స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మన ఈ మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్కి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే లేట్ చేయకుండా వెంటనే ప్లే స్టోర్లో ముద్రా టైలర్స్ అని యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దానిలో forty five days beginners course అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే దాని మీద మిగిలిన డీటెయిల్స్ వస్తుంది. దానిలోనే పేమెంట్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, కార్డ్ ఆప్షన్ కానీ, ఇలా ఎన్ని ఆప్షన్స్ ఉంటుంది. పేమెంట్ చేసి ఎన్రోల్ చేసుకున్నారు అంటే ఈ కోర్స్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వాలి అంటే ఈ రోజు అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఎనిమిదవ తారీఖు అంటే నెక్స్ట్ వచ్చే గురువారం వరకు మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వడానికి ఉంటుంది. వన్ వీక్ టైం ఉంటుంది కాబట్టి వెంటనే క్లాస్కి ఎన్రోల్ చేసేసుకోవచ్చు. ఎన్రోల్ చేసుకోవడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిగిలిన ప్రాసెస్ అంటే మెటీరియల్స్ ఏం కావాలి, స్టిచ్చింగ్ ప్రాసెస్కి ఎలా ఏంటి అనే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ నేను ఇన్ఫామ్ చేస్తాను. ఫస్ట్ అయితే మన ఈ బ్యాచ్కి జాయిన్ అవ్వాలి అంటే ఎన్రోల్ చేసేసుకోండి లేట్ చేయకుండా. మరి మీరు కనుక ఇంట్లోనే కూర్చొని చాలా సింపుల్ మెథడ్లో పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే ఈ ఛాన్స్ని అస్సలు మిస్ అవ్వద్దు, వెంటనే ఎన్రోల్ చేసుకోండి. అలానే మీకు లాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటే కనుక ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.